నిరుపయోగంగా ఉన్న భూములను వినియోగంలోకి తెస్తున్నాం: మంత్రి గొట్టిపాటి. ఏపీలో 500 ఇంటిగ్రేటెడ్ కంప్రెస్డ్ బయోగ్యాస్ ప్లాంట్ల ఏర్పాటుకు రిలయన్స్ ముందుకొచ్చిందని విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవి అన్నారు. ప్రకాశం జిల్లా కనిగిరిలో ఆయన పర్యటించారు. రిలయన్స్ సిబీజీ ప్లాంట్ శంకుస్థాపన ఏర్పాటు పరిశీలించారు. సిబీజీ తొలి ప్లాంట్కు మంత్రి నారా లోకేష్, రిలయన్స్ అధినేత ముఖేష్ అంబానీ తనయుడు అనంత్ అంబానీ కలిసి శంకుస్థాపన చేయనున్నారు. త్వరలోనే మార్కాపురం, గిద్దలూరు, దర్శిలో కూడా సిబీజీ యూనిట్లు నెలకొల్పబోతున్నట్లు ఈ సందర్భంగా చెప్పారు. నిరుపయోగంగా ఉన్న భూములను వినియోగంలోకి తెస్తున్నాం. ప్రభుత్వం భూమి ఎకరాకి 15,000, ప్రైవేటు భూమికి 31,000 కౌలు చెల్లిస్తాం. ఈ పెట్టుబడులతో ప్రకాశం జిల్లాలో ఉపాధి అవకాశాలు పెరుగుతాయన్నారు. సో రాష్ట్ర వ్యాప్తంగా నిరుపయోగంలో ఉన్న భూమి ఏదైతే ఉందో దానికి ఒక్కొక్క ఎకరానికి ప్రైవేటు భూమికి 31,000 సంవత్సరానికి లీజ్ అయితే ఇస్తామని, ప్రభుత్వ భూమికి అయితే 15,000 రూపాయల చొప్పున లీజ్ అయితే చొప్పున తీసుకొని సో ప్రైవేట్ కంపెనీలకి అయితే ఇస్తామని చెప్పి తెలియజేశారన్నమాట. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.